మద్దూరు వడలు అప్పటికప్పుడు పిండి కలుపుకొని తయారు చేసేవి. చాలా రుచిగా క్రిస్పీగా ఉంటాయి. సన్నగా తరిగిన రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ముక్కలు, స్పూన్ తురిమిన అల్లం, తరిగిన కరివేపాకు, స్పూను నువ్వులు, అర స్పూను ఉప్పు వేసి బాగా కలపాలి. పదిహేను నిమిషాలు అలానే వదిలేయాలి. మద్దూరు వడ కర్ణాటక రాష్ట్రంలోని మద్దూరు అనే ప్రాంతానికి చెందిన సౌత్ ఇండియన్ స్నాక్. పదిహేను నిమిషాల తర్వాత ఉల్లి ముక్కల నుండి నీరు ఊరుతుంది. ఈ మిశ్రమంలో కప్పు మైదా, కప్పు బియ్యం పిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసి బాగా కలుపుకోవాలి. అవసరమైనన్ని నీళ్లు పోసి పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఉల్లి ముక్కల నుండి నీరు ఊరుతుంది కాబట్టి కొంచెం నీళ్లు సరిపోతాయి. చేతిని తడి చేసుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని వడలా ఒత్తుకొని మధ్యలో రంధ్రం చేసి మీడియం హాట్ ఆయిల్లో నాలుగైదు వడలు వేసుకోవాలి. కాస్త కాలిన తర్వాత మరోవైపుకు తిప్పి మంటను తగ్గించి ఎర్రగా కాలిన తర్వాత నూనె నుండి తీసి సాంబార్తో కానీ ఏదైనా చట్నీతో కానీ వేడివేడిగా సర్వ్ చేస్తే రుచి చాలా బాగుంటుంది. మినప్పిండితో వేసే గారెల కంటే డిఫరెంట్గా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి Sujatha Kitchen సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.